కథన రంగాన్ని తలపించే కడప జిల్లా ఎన్నికలు ఈసారి ఉత్కంఠ రేపుతున్నాయి. ఉమ్మడి జిల్లాలోని 10 నియోజకవర్గాల్లో అన్ని చోట్ల అదే పరిస్థితి. ప్రధాన వైసీపీ తెలుగుదేశం కూటమితో పాటు ఈసారి కాంగ్రెస్, జై భీమ్రావ్ భారత్ తదితర పార్టీలు పోటీలో ఉన్నాయి. ముఖ్యంగా ప్రొద్దుటూరు వంటి చైతన్యం కలిగిన ప్రాంతంలో ప్రస్తుత ఎన్నికలు మరింత ఆసక్తిని రేపుతున్నాయి. దళిత బహుజనుల శ్రేయస్సు కోసం ఆవిర్భవించిన జై భీమ్రావ్ భారత్ పార్టీ తరపున కరుణాకర్ యాదవ్ ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. గెలుపోటములు పక్కన పెడితే ఇక్కడ విజయాన్ని శాసించే ఓటింగ్ పై కరుణాకర్ దృష్టి పెట్టారు. విలేకరిగా వివిధ మీడియా విభాగాల్లో పనిచేసిన ఆయన మానవ హక్కుల ఉల్లంఘనలపై కూడా పోరాటం చేశారు. సహజంగానే సామాజిక అంశాల పట్ల అవగాహన ఉన్న కరుణాకర్ ఎన్నికల ప్రకటనకు ముందే తన భావాలను ప్రొద్దుటూరు ఓటర్ల ముందు పెట్టి ఆకర్షితులయ్యారు. ఓట్లు మావి, సీట్లు మీకా అంటూ ఫ్లెక్సీల ద్వారా ప్రశ్నించారు. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ప్రొద్దుటూరు ప్రగతి కోసం ఒక ప్రత్యేకమైన మేనిఫెస్టోను తయారు చేసుకున్నారు. కరపత్రాల ద్వారా ఓటర్లను ఆలోచింపజేస్తున్నారు. ప్రొద్దుటూరు పురపాలక పరిధితో పాటు రాజుపాలెం మండలంలో కూడా విస్తృతంగా పర్యటిస్తున్నారు. మరో ముఖ్యమైన అంశం ఏమిటంటే పులివెందుల జై భీమ్రామ్ పార్టీ అభ్యర్థి వైఎస్ వివేకా కేసులో అప్రూవర్గా ఉన్న దస్తగిరి కరుణాకర్ యాదవ్ ప్రచారానికి తోడుగా ఉంటున్నారు. ఇద్దరూ కలిసి నియోజకవర్గ పరిధిలోని పలు ప్రాంతాల్లో ప్రచారం నిర్వహిస్తున్నారు. అట్టడుగు వర్గాల తరపున పోరాటం చేస్తున్న కరుణాకర్ యాదవ్ ఈ ఎన్నికల్లో ఎంత మేరకు ఓటర్లను ప్రభావితం చేస్తారో వేచి చూడాల్సిందే.